బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. బాయి బాయి తిరగలేను, బాయి నీళ్ళు తేలేను, బాయి బాయి తిరగలేను, బాయి నీళ్ళు తేలేను. నాడింట్లో నల్లలు దీపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. వేరు వేరు తిరగలేను, ఎటి పుల్లలేను, వేరు వేరు తిరగలేను, ఎటి పుల్లలేను. బండితో సెక్కళ్ళు పంపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. వేరు వేరు తిరగలేను, ఎటి పుల్లలేను, వేరు వేరు తిరగలేను, ఎటి పుల్లలేను. బండితో సెక్కళ్ళు పంపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. మారుకొండ మంచి నూనె సీతంపేట చింతపండు, మారుకొండ మంచి నూనె సీతంపేట చింతపండు. పట్నంలో కందిపప్పు పంపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. మరుకొండ మంచి నూనె సీతంపేట చింతపండు, మరుకొండ మంచి నూనె సీతంపేట చింతపండు. పట్నంలో కందిపప్పు పంపన్నే కాడ బాలెంత రాలునయ్యో, అయ్యో నా సామి బావికే పోలేనయ్యో. కందిపప్పు కడుపు నొప్పి, పెసరపప్పు పెయి నొప్పి, కందిపప్పు కడుపు నొప్పి, పెసరపప్పు పెయి నొప్పి. పట్నంలో కందిపప్పు పంపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా.
దూరదేశం తిరగబోకు దుబ్బ కలరాబోకు, దూరదేశం తిరగబోకు దుబ్బ కలరాబోకు, పిచ్చి మంచము లెక్కబోకయ్యో బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. దూరదేశం తిరగబోకు దుబ్బ కలరాబోకు, దూరదేశం తిరగబోకు దుబ్బ కలరా, గుప్పిచ్చి మంచము లెక్కబోకయ్యో బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా. జిట్టి బొట్టి తలుగునేమో చిన్న పిల్లడు ఎడుచునేమో, జిట్టి బొట్టి తలుగునేమో చిన్న పిల్లడు ఎడుచునేమో, బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా.
కప్పుకోను దుప్పటంబు కాళ్ళకు
చెప్పులంబు, కప్పుకోను దుప్పటంబు కాళ్ళకు చెప్పులు, కోళ్ళ గొట్ట రెండు కోలలంపయ్యో బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా.
బాయి బాయి
తిరగలేను, బాయి నీళ్ళు తేలేను, బాయి బాయి తిరగలేను, బాయి నీళ్ళు తేలే, నాడింట్లో నల్లాలు దింపన్నే కాడ బాలెంత రాలునయ్యా, అయ్యో నా సామి బావికే పోలేనయ్యా.